హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి ఉల్లి కాడలు అంటారు, spring onions అంటారు. వాటితోటి మంచి పకోడా కర్రీ ప్రిపేర్ చేశాను. పకోడా కర్రీ అంటే తినేటప్పుడు కొంచెం పకోడీలా ఉంటాయన్నమాట, అందుకనే అలా చెప్పాను. spring onions తోటి చాలా రకాలుగా గ్రేవీ కర్రీలు చేసుకోవచ్చు, అలాగే సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు, చాలా రకాలు చేయొచ్చండి వీటితోటి. పెసరపప్పు వేసి కూడా మంచి కూర ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడైతే మనం ఈ టేస్టీ టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇది రైస్లోకి, రోటీ, చపాతీల్లోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఉత్తినే కూడా అలా తినేయచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే చూసేద్దాం రండి ఎలా తయారు చేయాలో.
ఈ ఉల్లికాడలు అయితే ఇక్కడే కాదు, అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి, మాకే కాదనమాట. అన్ని చోట్ల కూడా మనకి ఇప్పుడు ఉల్లికాడల సీజన్ కదా, దొరుకుతూ ఉంటాయి. తప్పకుండా తీసుకోండి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం శనగపిండి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా కడాయిలో ఒక 2 స్పూన్లు శనగపిండి అయితే వేస్తున్నాను. ఈ టైప్లోనే నేను మిర్చి పకోడా కర్రీ చేశాను. నా ఫస్ట్ వీడియో అదే రెసిపీలో, ఇప్పటికి కూడా వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో, చాలా బాగుంటుంది. ఫస్ట్ వీడియో అదే అనమాట. ఇప్పుడు మళ్ళీ అన్నాళ్ళకి మళ్ళీ చేస్తున్నాను పకోడా కర్రీ. ఇప్పుడు ఆ పిండి పక్కకు తీసేసి స్టవ్ మీద కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాను. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి, కొద్దిగానే వేస్తున్నాను. చూసారు కదా, ఒక స్పూన్నర వరకు సరిపోతుంది. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి 1 లేక 2 ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేరుశనగుళ్ళు కూడా వేస్తున్నాను. ముందు వేయాలి, మర్చిపోయాను నేను. వేరుశనగుళ్ళు ముందుగా వేసుకుంటే వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని వేరుశనగుళ్ళు కూడా ఒక టీ స్పూన్ వరకు వేరుశనగుళ్ళు వేసాను. పకోడీ కర్రీ అన్నాను కదా, ఇలాంటివి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట.
ఇందులోకి మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. పకోడా అన్నాను కదా, పకోడీలు బజ్జీలు ఏం వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ ఉల్లికాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాము వేసాను. శనగపిండి వేసుకున్నాం కదా, కొంచెం వాము వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, డైజెషన్కి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగు కూడా వేసేసాను. ఒక చిటికెడు ఇంగు వరకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. కొద్దిగా ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. పొడవుగా కూడా చీల్చి వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి అయితే మనకు తినేటప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడైతే spring onions ఇంచుమించుగా ఒక 2 కప్పులు ఉంటాయండి, పెద్ద కప్పుతోటి అవి వేసేసాను అనమాట. ఒక కట్ట వరకు నేను, కట్టలంటే పెద్దవి ఉంటాయి చిన్నవి ఉంటాయి చెప్పలేం కదా, అందుకే నేను ఒక 2 కప్పుల కట్ చేసి పెట్టింది అనమాట. 2 కప్పుల spring onions వేస్తున్నాను. నాకు ఇక spring onions వచ్చాయంటే ప్రతి దాంట్లోనూ వేస్తూ ఉంటానండి. సీజన్ అయిపోయే వరకు దొరుకుతూ ఉంటాయి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచివి ఇవి. ఇప్పుడు బాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి వీటిని.
Spring onions వేసి సూప్ కూడా చేస్తానండి, మన రెసిపీలో ఇంకా చేయలేదు. అలాగే ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు, ధనియాల పొడి కూడా వేసుకున్నాను కొద్దిగా. కొంచెం పసుపు, ఉప్పు ఏమో సరిపడినంత వేసేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసేసి పసుపు వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ కొద్ది నూనెతోటే మొత్తం అంతా ఫ్రై చేస్తున్నాను నేను, ఇంకా నూనె అనేది వేయలేదు. ఇలా మొత్తం అంతా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. రెండు కలిపి మళ్ళీ కొద్దిసేపు టమాటా మగ్గాలన్నమాట, కొంచెం సేపు వేయించుకోవాలి. అలాగా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టే చేస్తున్నాను అనమాట ఇవన్నీ. ఇలా ఒకసారి కలిపేసి కొద్దిసేపు మూత పెట్టేస్తే టమాటాలు కూడా 1-2 నిమిషాల్లో మగ్గిపోతాయి. చూసారు కదా, టమాటా కూడా మగ్గిపోయాయి. ఆనియన్స్ అయితే అసలు కనిపించట్లేదు చూడండి. Spring onions 2 కప్పులు వేసాను కానీ అసలు కనిపించట్లేదు, వేగిపోయి చిన్నవి అయిపోయాయి. అందుకే కొంచెం ఎక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆల్మోస్ట్ టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో వాము కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపిండి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, శనగపిండి వేసేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి పచ్చివాసన కూడా ఉండదు శనగపిండి. అయితే కొంచెం కూరలో మిక్స్ అవ్వాలి కదా, అందుకని ఇలా మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి బాగా. ఈ కూరకంతా శనగపిండికి పట్టేసేలాగా, శనగపిండి అంతా కూరలోకి పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది చూసారా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే పకోడా కూర అయితే రెడీ అయిపోయినట్లే. ఉత్తినే తినేయచ్చండి, ఇది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. పకోడీలు చేసుకున్నామేమో అనుకుంటారు ఈ కూర చేసుకుంటే. మిర్చి కర్రీ కూడా ఉంది నా రెసిపీలో చూడండి, ఆ లింక్ పెడతాను, చాలా బాగుంటుంది అది కూడా, మిర్చి పకోడా కర్రీ. కొంచెం అడుగు పడుతూ ఉంటుంది అనమాట, ఇలా కలుపుకుంటూ ఒకసారి అంతా సరి చేసేసుకుంటే అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ఫుల్గా మంచి టేస్టీగా చాలా బాగుంది. టేస్ట్ అంటే మీకు తెలియదు అనుకోండి, చేసుకుని మనం ట్రై చేసి తిని చూస్తేనే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది కూర, అన్నీ కూడా బాగా సరిపోయాయి అనమాట. మీకు కూడా నచ్చిందా మరి? తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర అయితే అన్నంలోకి బాగుంటుంది, రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఉత్తినే కూడా అలా తినేయచ్చు అనమాట, చాలా చాలా నచ్చుతుంది. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము.
మరి నా వీడియోని లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ కూడా ఆన్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.